Hello guys, welcome back to A G R village show in Telugu. ఈరోజు ఏంటంటే ఇక్కడ ఆల్రెడీ చూస్తున్నారు కదా, పొగమంచు అన్నమాట. మొత్తం కూడా మా ఊరు చుట్టూ కమ్మేసింది. మనమైతే ఇప్పుడు ట్యాంక్ దగ్గర అయితే వచ్చేసాం. మా ఊరు ట్యాంక్ అనమాట ఇది. ఇక్కడ నుంచి అయితే ఏ విధంగా మా ఊరు చుట్టూ పొగమంచు కమ్మిందనేది ఈ వీడియోలో అయితే నేనైతే చూపిస్తాను. ఈ వీడియో వచ్చేసి ఎగ్జాక్ట్లీ నేనైతే ఫిబ్రవరి ఫిఫ్త్ డేట్ని అయితే రికార్డ్ చేశాను అనమాట. ఇప్పుడైతే అప్లోడ్ చేస్తున్నాను. Sorry for the late upload friends. Okay, ఇది వచ్చేసి మా ఊరు ట్యాంక్ అనమాట. నేనైతే ఇప్పుడు ఎక్కేస్తున్నాను అనమాట. ఈ ట్యాంక్ పై నుంచి అయితే నేను ఏ విధంగా మా ఊరు చుట్టుపక్కల కొండలు అనమాట. అండ్ కొండల చుట్టూ మా కొండల చుట్టుపక్కల ఉంటే మధ్యలో మా విలేజ్ అయితే ఉంటుంది అనమాట. ఓకే, అండ్ విలేజ్లో అయితే పొగ మంచు అయితే బాగా అయితే బాగా చాలా ఎక్కువగా కమ్మేసింది. పక్కన వాళ్ళు కూడా అస్సలు అయితే కనిపించట్లేదు అనమాట. ఆ విధంగా అయితే కమ్మేసింది. ఇది వచ్చేసి ఈ పొగ మంచు ఇలా కమ్మడం సెకండ్ టైం అనమాట. ఫస్ట్ టైం ఆల్రెడీ కమ్మిందనమాట. అప్పుడు వచ్చేసి నేనైతే ఈ ఛానల్ అయితే క్రియేట్ చేయనే లేదు. ఇది వచ్చేసి సెకండ్ టైం అనమాట. ఓకే, మనమైతే టాప్కి వచ్చేసామన్నమాట. పైన వచ్చేసి ఈ విధంగా అయితే హోల్ అయితే ఉంది. మనం వాటర్ కనిపిస్తుందా లేదా? ఓకే, కొంచెం లైట్ కనిపిస్తుంది అనమాట పొగ మంచుతోని, అస్సలు కనిపించట్లేదు. ఓకే, ఈ విధంగా అయితే ఉంది. టాప్లో అయితే మా ఊరు ట్యాంక్ అనమాట ఇది. ఆల్రెడీ ఫస్ట్ టైం వచ్చేసి కమ్మినప్పుడు నేనైతే ఈ ఛానల్ అనేది అస్సలు ఓపెన్ చేయలేదన్నమాట, పూర్తిగా క్రియేట్ చేయడం లేదు. ఇది వచ్చేసి సెకండ్ టైం అనమాట. చూస్తున్నారు కదా, ఎగ్జాక్ట్లీ టైం వచ్చేసి సెవెన్ అయితే అవుతుందన్నమాట. మొత్తం కూడా పొగ మంచు కమ్మేసింది, మామూలు కాదు మరి. ఓకే, ఏంటంటే ఇదే మా స్కూల్ అనమాట. అండ్ అక్కడ చూసుకోవచ్చు, అది కూడా పాత స్కూలు. పాత స్కూల్ కూడా వాల్స్ అయితే భారీ గోడలు అయితే కట్టేశారు. ఓకే, ప్రహరీ అయితే కట్టారనమాట. టైం అయితే సెవెన్ అయితే అవుతుంది. ఇంకా మాకైతే సిక్స్ ఓ క్లాక్కే తెల్లారిపోద్ది. సెవెన్ అయితే అవుతుంది కానీ ఇంకా తెల్లారలేదు. పొగ మొత్తం పొగ మంచు మొత్తం కూడా ఊరు చుట్టూ కమ్మేయడం అయితే జరిగిందనమాట. ఓకే, నాకైతే కొంచెం ఇంట్రెస్టింగ్ అనిపించింది అనమాట. అందుకే ఒక వీడియో రికార్డ్ చేసుకుందాం అనేసి నేనైతే త్వర త్వరగా అయితే ట్యాంక్ పైకి వచ్చేసి రికార్డ్ చేస్తున్నాను అనమాట. ఓకే, మీలో ఎంతమందికి పొగమంచు అనేది చాలా ఇష్టం? పొగమంచులో ట్రావెల్ చేయడం మీలో ఎంతమందికి ఇష్టమో ఒకసారిగా కామెంట్ అయితే చేయండి, నేను కూడా తెలుసుకుంటాను. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే, అలాగే మన వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మీరంతా వీడియోని ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా ఎవరు చూస్తున్నా వీడియో కింద మన ఛానల్ నేమ్ పక్కన అయితే సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దానిపై క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసేయండి గాయస్. ప్లీజ్ గాయస్, కొత్తగా ఎవరు చూస్తున్నా సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు. ప్లీజ్ ఈ విలేజ్ కుర్రాడికైతే మీరు కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి కొంచెం సపోర్ట్ అయితే చేయండి గాయస్. ఓకే, చాలా అయితే చాలా బ్యూటిఫుల్గా ఉందన్నమాట. ఇది వచ్చేసి మొత్తం చుట్టుపక్కల అయితే మాకు కొండలు అయితే ఉంటాయి. ఇది వచ్చేసి మెట్ట ప్రాంతం అనమాట. మెట్ట వైపు అయితే కొత్త వీధి అయితే తయారైందనమాట. ఇటువైపు మొత్తం కూడా రైట్ సైడ్ అనమాట. ఓకే, ఈ విధంగా అయితే మా ఊర్లో అయితే పొగ మంచు అయితే కమ్మేసింది. ఎగ్జాక్ట్లీ టైం వచ్చేసి సెవెన్ అయితే అవుతుంది. బట్ ఏమాత్రం కూడా పొగ మంచు అనేది పోవట్లేదు అనమాట. పక్క పక్కన మనుషులు కూడా ఏమాత్రం కనిపించట్లేదు. నాకైతే చాలా ఆనందంగా అనిపించింది అనమాట నిజంగా. ఈ విధంగా అయితే మా ఊర్లో సెకండ్ టైం పొగమంచు అనేది కమ్మిందనమాట. ఓకే, ఇది మొత్తం కూడా మా ఊరు ట్యాంక్ అనమాట. ఓకే, నేనైతే టాప్కి అయితే వచ్చాను. చుట్టుపక్కల కూడా మొత్తం చాలా అంటే బ్లర్గా కనిపిస్తుంది అనమాట. పొగమంచు అయితే కమ్మేయడం అయితే జరిగింది. మా ఊర్లో మొత్తానికి వంద గడపలు ఉంటాయన్నమాట. ఇల్లు వచ్చేసి మొత్తం కూడా. ఫైనల్లీ మీకు పొగమంచు ఏ విధంగా అనిపించింది ఒకసారిగా కామెంట్ అయితే చేయండి, నేను కూడా తెలుసుకుంటా. అలాగే మన ఛానల్ ఎవరు కొత్తగా చూసినా సరే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Do subscribe guys. Okay, మీలో ఎంతమందికి పొగమంచు ఇష్టమో కూడా ఒకసారి కామెంట్ చేయండి. అండ్ మీ దగ్గరలో ఉన్న ప్రదేశాలకి అరకు కానీ ఇంకా పొగమంచు ఎక్కడైతే ఉంటుందో అక్కడ కూడా మీరు ఎంతమంది ఇప్పటికి వెళ్ళారు, ఎంజాయ్ చేశారు అన్నది కూడా ఒకసారి కామెంట్ చేయండి. మీరు అనుకోవచ్చు ఇది ఒక పెద్ద వింతారా అనేసి, మాకైతే వింతే అనమాట. ఎందుకంటే మా చుట్టుపక్కల విలేజ్లు కూడా మాది కొండ పక్కన చుట్టుపక్కల కొండలు ఉంటాయన్నమాట. మధ్యలో మా విలేజ్ ఉంటుంది. అందుకే పొగమంచు వచ్చేసి ఈ విధంగా అయితే వచ్చిందనమాట. ఓకే, మాకైతే గొప్పే అనమాట ఈ విధంగా కమ్మడం అయితే. మీరు ఏమనుకోకండి. ఓకే, ఈ విధంగా అయితే మాకైతే పొగమంచు కమ్మేసింది.
ఈ వీడియో అయితే ఇంతే గైస్. వీడియోని ఎండ్ వరకు చూసినట్లయితే thanks for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye friends, bye bye and జై హింద్.